Praise the Lord. దేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఒక దైవజనుడిగా నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును చేయుచున్నాడు. అవునండి, కీర్తన గ్రంథములో 115వ అధ్యాయంలో 3వ వాక్యములో ఇలా రాయబడి ఉన్నది, మా దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును చేయుచున్నాడు. ప్రియులరా, దేవుడు తనకిష్టం వచ్చినట్లుగా ఈ సృష్టిలో సమస్తమును చేయుచున్నాడు. ఇది నీ జీవితములో కానీ, నీ కుటుంబములో కానీ, నీ పిల్లల విషయంలో కానీ తనకిష్టం వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయిస్తున్నాడు. మీకు తెలుసా, మనకిష్టం వచ్చినట్లు చేసే ప్రతి పని కూడా ఒకవేళ అందులో చెడు కనపడవచ్చు, నష్టం కనపడవచ్చు. ఎందుకంటే మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు, ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. ప్రభు చెప్తాడు, మీ తలంపుల కంటే నా తలంపులు, మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు, మీ మార్గముల కంటే నా మార్గములు ఎంతో ఉన్నతమైనది. అవును ప్రియులరా, మనము కూడా మనకిష్టం వచ్చినట్లు మన కుటుంబములు చేయాలనుకుంటాము. కానీ మనం చేసే పనుల కంటే దేవుడు చేసే పనులు చాలా ఉన్నతమైనది. నేను చెప్తున్నాను, దేవుడు మీ కుటుంబములో సమస్తమును తనకిష్టం వచ్చినట్టు చేస్తాడు. ఆయన ఏది చేసినా మంచి పని అయి ఉంటది. ఆయన ఏది చేసినా అది గొప్పగా ఉంటది. ఖచ్చితంగా ఘనత మహిమ కలుగునట్లుగా దేవుడు నీ జీవితంలో తనకిష్టం వచ్చినట్లుగా ఆయన సమస్తమును చేయుచున్నాడు. నువ్వు నమ్ముచున్నావా? నువ్వు నమ్మినట్లయితే నీ జీవితాన్ని యేసు ప్రభు చేతికి అప్పగించండి. మీరు చూడండి, ఆయన జీవితాన్ని పరీక్షించి చూడండి, ప్రతిదీ మంచిది చేశాడు. కుంటి వాళ్ళను నడిపించాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు. ఎక్కడ అసాధ్యమైనదో అక్కడ సాధ్యమైన కార్యం చేశాడు. ఎక్కడ ఏది మానవులు చెయ్యలేక అపజయ పాలయ్యారో అక్కడ ఆయన చేసి దాన్ని విజయము సాధించారు. మృతులైన వారిని లేవనెత్తి యేసు తన నామాన్ని మహిమపరుచుకున్నాడు. ఎందుకంటే దేవుడు యేసు ద్వారా తనకిష్టమైన వాటిని సమస్తమును ఈ లోకములో చేశాడు. నేను చెప్తున్నా, నీ కుటుంబములో రానున్న దినములలో ఈ 2024 సంవత్సరములో దేవుడు తనకిష్టమైన కార్యములను సమస్తమును నీ జీవితంలో చేయబోతున్నాడు. అది నిన్ను లేవనెత్తబోతుంది, నిన్ను సింహాసనంలో కూర్చోబెట్టబోతుంది, నిన్ను ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టబోతుంది. నిన్ను హేళన ఎగతాళి చేసిన వారు, నిన్ను చూసిన నవ్విన వారందరూ తలదించుకొనున్నట్లుగా నిన్ను సింహాసనంలో కూర్చుండబెట్టి నీ ద్వారా తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. ఎందుకంటే దేవుడు మాత్రమే సమస్తము నీ జీవితంలో తనకిష్టమైనట్లుగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఇకెందుకు ఆలస్యం? రండి దేవుని యొద్దకు, ప్రభు యొద్దకు రండి. మీ జీవితమును ఆయన చేతికి అప్పగించండి. అప్పుడు చూడండి, మీ జీవితంలో అద్భుతములు, ఆశ్చర్యకార్యాలు మీరు చూస్తారు. ఇతరులను కూడా మీరు మైమరింపించేటట్లుగా మీరు ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. కనుక ప్రియులరా, భయపడగాకండి. దేవుని సన్నిధిలో మీరు లోబడండి. ఆయన సన్నిధిలో మిమ్మును మీరు సమర్పించుకోండి. అప్పుడు ఆయన నీ జీవితంలో తనకిష్టం వచ్చినట్లుగా సమస్త కార్యములను చేసి నీ ద్వారా తన నామాన్ని మహిమపరుచుకుంటాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Amen. God bless you all.